హరే కృష్ణ అండి, నేను మీ ప్రతిమ. ముందుగా అందరికీ shivaratri శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. shivaratri సందర్భంగా చక్కని శివుని పాట అయితే నేను మూవీ స్టైల్ song నేను ఈరోజు మన ఛానల్లో నేను ఇప్పుడు పాట పాడి మన ఛానల్లో వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను. అయితే లిరిక్స్ టెక్స్ట్ ఇస్తూ అలాగ వీడియో చేయటం అయితే ఇప్పుడు చేస్తున్నాను కదా, టైం లేదు, అందుకని నేను మొత్తం లిరిక్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా మీరు ఆ విధంగా చూసుకుని పాడుకోగలరు. అయితే ఇప్పుడు నేను ఈ పాటని శివలీల మ్యూజిక్ వరల్డ్ అని ఉంది కదా, అందులో శివలీల గారు స్వీరచన స్వరకల్పన కూడా ఆవిడదనమాట. పాటలు ఆవిడ మూవీ స్టైల్ పాటలు చాలా బాగా రాసి చాలా చక్కగా పాడతారు. పాడటం అంటే యాస్టీజ్ మూవీ స్టైల్ దింపేస్తారనమాట. నేనైతే మరి అంత చక్కగా పాడానో లేదో తెలియదు, మీరే చెప్పాలి. అయితే ఇప్పుడు నేను ఈ పాటని ఏ స్టైల్ అంటే సీతాలు సింగారం మా లక్ష్మి బంగారం ఆ పాట స్టైల్లో శ్రీశైల శిఖరానా వెలిసావ మల్లన్న ఆ పాట స్టైల్ పాడుతున్నాను. తప్పకుండా పాటంతా విని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారు కదా. లేట్ చేయకుండా పాట వినేయండి. మరి నేనైతే ఈ పాట చూడకుండా పాడటానికి చెప్పాను కదా, యాస్టీస్ ఎప్పుడూ ప్రాబ్లం అని చెప్పాను కదా, ఎక్కడైనా ఒక లిరిక్స్ మిస్ చేస్తానేమో చక్కటి పాటని అనే ఉద్దేశంతో చూసి పాడుతున్నాను. దయచేసి అన్యథా భావించకండి. శ్రీశైల శిఖరానా వెలిసావ మల్లన్న ఈ దీనులను బ్రోవా ఇలా చేరితివా ఈశా. శ్రీశైల శిఖరానా గంగా జలమే జల్లితే చాలు జలకాలాడేవు జాలి చూపేదవు కాటిలో భస్మం పూసుకుని నువ్వు కళకళలాడేవు కరుణించెదవు. గంగా జలమే జల్లితే చాలు జలకాలాడేవు కాటిలో భస్మం పూసుకుని నువ్వు కళకళలాడేవు వెండి కొండ మీద వెలుగుల్లో వెలిగేటి నీ రూపం కాంచిన బ్రతుకే ధన్యము కాదా. ఓహో జగదీశ ఓ భోళా నీలీలా మధురాతి మధురమురా. శ్రీశైల శిఖరానా వెలిసావ మల్లన్న ఈ దీనులను బ్రోవా ఇలా చేరితివా ఈశా. శ్రీశైల శిఖరానా సకల జీవులకు ఆకలి తీర్చే అన్నపూర్ణమ్మ నీలో సగమంట. అయినా అది భిక్షువు నీవే ఓహో జంగమయ్య ఇది నీ మాయేనా. సకల జీవులకు ఆకలి తీర్చే అన్నపూర్ణమ్మ అయినా అది భిక్షువు నీవే ఓహో జంగమయ్య. సిగలో నా జాబిలట పులితోలే గట్టి శూలం బట్టి లోకాలేలునట. ఓ భోళా నీలీలా మధురాతి మధురమురా. శ్రీశైల శిఖరాన వెలిసావ మల్లన్న ఈ దీనులను బ్రోవా ఇలా చేరితివా ఈశా. శ్రీశైల శిఖరాన.